Samantha Ruth Prabhu Tollywood star heroine Samantha నిర్మాణంలో రాబోతున్న తాజా చిత్రం శుభం. చచ్చినా చూడాల్సిందే అనేది క్యాప్షన్. ఈ సినిమాకు సినిమా బండి ఫేమ్ Praveen Kandregula దర్శకత్వం వహిస్తుండగా Harshith Reddy, Sriya Kontham, గవిరెడ్డి శ్రీనివాస్ తదితరులు ఇందులో ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. మే తొమ్మిది ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా వరుస ప్రమోషన్స్ చేస్తుంది చిత్రబృందం. ట్రాలాలా బ్యానర్పై నిర్మాతగా సామ్ ఫస్ట్ మూవీ కావడంతో భారీ అంచనాలున్నాయి. అయితే ఈ సినిమా విజయం సాధించాలని తాజాగా సామ్తో పాటు చిత్ర యూనిట్ అంతా కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నేడు ఉదయం తిరుమలకు చేరుకున్న సామ్తో పాటు శుభం చిత్రబృందానికి టీటీడీ ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. సామ్ క్రిస్టియన్ కావడంతో దర్శనంకి ముందు టీటీడీ డిక్లరేషన్పై సంతకం చేసిన ఆమె అనంతరం స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంది. అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేద ఆశీర్వచనం చేసి శాలువాతో సత్కరించారు. స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటం అందజేశారు. That last hold to that child అభ్యర్థనగా ముఖం పెట్టడం, మూడు హృదయాకారాలతో నవ్వుతున్న ముఖం. దేవతి రా అట్ సమంత ప్రభు రెండు Samantha Ruth Prabhu pic dot Twitter dot com slash తొమ్మిది ఫ్యూవి మూడు లయట్ రూపల్ టిల్డ్ వృద్ధి శామ్ వృద్ధి అట్ రూపల్ ఆరు ఒకటి ఒకటి సున్నా నాలుగు ఐదు ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు.